నమస్కారం, నా పేరు నాని. మీరు చూస్తున్నారు Nani Joseph civil works Telugu. ఈరోజు వీడియోలో anti termite treatment అన్నది ఎలా చేస్తాం, అంతేకాకుండా బేస్మెంట్ కట్టిన తర్వాత వాటర్ పెట్టి గెలకలు ఎలా వేస్తాం అనేది పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఈ వీడియో చూడండి, మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. భవిష్యత్తులో మన చెదల ద్వారా అనేకమైన నష్టాలు అయితే వస్తాయి. ఈ anti termite treatment అన్నది చేయించుకుంటే భవిష్యత్తులో చాలా లక్షలు అయితే మనకి సేవ్ అవుతాయి. సో ఆ anti termite treatment అన్నది ఎలా చేస్తామో కూడా మీకు చూపిస్తాను. టెర్మైట్ ట్రీట్మెంట్ చేయడానికి
ముందుగా మనం రివర్ సాండ్ కానీ లేదా రెడ్ సాండ్ కానీ బేస్మెంట్లో బాగా పూడుస్తాం. దానిని వేసిన వెంటనే నీటిని తప్పనిసరిగా పోవాలి. పైపుతో లేదా గుణపాలతో రంధ్రాలు చేసి నీటిని లోపలికి దింపుతాం. దీంతో నీళ్లు లోపలి మట్టిలోకి బాగా చేరుతాయి. ఇలా 2 నుంచి 3 రోజులు వరుసగా నీళ్లు పెడితే మట్టి బలంగా గట్టిపడుతుంది. మరొక విధానం ఏమిటంటే మోటార్కి ఐరన్ పైప్ కనెక్ట్ చేసి గుణపంలాగా నీళ్లు లోపలికి పంపిస్తారు. దీంతో నేల మరింత స్ట్రాంగ్గా అవుతుంది. anti termite treatment ఇప్పుడు ముఖ్యమైన పని. anti termite treatment నీళ్లు ఆరిన తర్వాత మళ్లీ గుణపాలతో రంధ్రాలు చేస్తాం. ప్రతి రంధ్రంలో కెమికల్ పోయాలి. 1 లీటర్ యాంటీ టెర్మైట్ కెమికల్కి 30 నుండి 40 లీటర్ల నీళ్లు కలపాలి. ఆ మిశ్రమాన్ని రంధ్రాల్లో పోయడం వలన మట్టిలో ఉండే చీమ గుడ్లు, పురుగులు అన్నీ చనిపోతాయి.
చీమలు గోడలకు, కిటికీలకు, గుమ్మాలకు పట్టవు. అలాగే మన వుడ్ వర్క్ పూర్తిగా సేఫ్గా ఉంటుంది. ఇది ఒకసారి చేస్తే మన ఇంటికి లాంగ్ టైం ప్రొటెక్షన్ లభిస్తుంది. RCC concrete anti termite treatment పూర్తయ్యాక దానిపైన ఆర్సిసి కాంక్రీట్ పోస్తాం. ఈ ఆర్సిసి కాంక్రీట్ వలన బేస్మెంట్ మరింత బలంగా అవుతుంది. ఇంపార్టెన్స్: anti termite treatment స్టార్టింగ్లో చేయకపోతే తర్వాత చాలా పెద్ద నష్టం అవుతుంది. మనం వుడ్ వర్క్ కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తాం. చీమలు పట్టి ఆ వుడ్ వర్క్ నాశనం కాకుండా ఉండాలంటే ఈ ట్రీట్మెంట్ తప్పనిసరిగా చేయాలి. ఇలా ఈరోజు వీడియోలో బేస్మెంట్లో నీళ్లు ఎలా పెడతాం, anti termite treatment ఎలా చేస్తాం మరియు ఆర్సిసి కాంక్రీట్ వర్క్ కి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరంగా చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి civil work information, building construction tips తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికీ ధన్యవాదములు. తర్వాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.